ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. బైబిల్లో ఉన్నటువంటి ఒక చిన్ని ప్రశ్న గురించి ఈరోజు మనము మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. దేవుడు దుర్మార్గులైన వారందరికీ, దుష్టులైన వారందరికీ, వ్యభిచారులైన వారందరికీ గర్భఫలాన్ని ఎందుకు ఇస్తున్నాడు? ఇది కొన్ని పరిస్థితులు ఆలోచించదగిన విషయం. ఇప్పుడు దేవుడు దుర్మార్గులైన వారందరికీ, దుష్టులైన వారందరికీ గర్భఫలాన్ని ఎందుకు ఇస్తున్నాడు అని మనము ఆలోచించినట్లయితే, దేవుడు ఆదియందు మానవులను సృష్టించినప్పుడు, అంటే మానవుని సృష్టించినప్పుడు వారిని మీరు భూమి మీద ఫలించండి అని చెప్పాడు. అంటే ఫలించి అభివృద్ధి చెంది విస్తరించండి అని దేవుడు సెలవిచ్చాడు. అంటే దేవుడు తన గ్రంథమందు ఏం రాస్తున్నాడంటే, దుర్మార్గులైన వారందరికీ, దుష్టులైన వారందరికీ గర్భఫలాన్ని ఎందుకు ఇస్తున్నాడంటే, అసలు మొదటగా మనం మనం గ్రహించవలసింది ఎవర ఏమిటంటే, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు దేవుని వలన పుట్టుకొస్తున్నాడు. అలాగే గర్భఫలం అనేది దేవుడిచ్చి బహుమానమే కానీ ఎవరు తమంతట తాము తెచ్చుకోలేదు. గర్భాన్ని మోసేటువంటి తల్లైనా తన గర్భంలో ఏ శిశువు పుడుతుందో, ఆ ఎముకలు ఎలాగో తయారవుతున్నాయో, ఆ ఎముకలకు ఆహారం ఎలా అందుతుందో, అలాగే ఆ యొక్క శిశువుకి పాలను దేవుడు శరీరంలో ఏ విధంగా చేశాడో అనేది ఇంతవరకు తల్లిగా ఉన్నటువంటి గర్భం ధరించినటువంటి స్త్రీకి ఇంతవరకు తెలియనే తెలియలేదు. ఇది ప్రతి ఒక్కరు గమనించాల్సినటువంటి విషయం. ఇప్పుడు గర్భఫలం దేవుడు ఇచ్చే బహుమానం అయితే, మరి ఎంతోమంది స్త్రీలకు దేవుని నమ్ముకున్న వారికి కూడా గర్భఫలం లేక చాలా సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్నారు. వారికి గర్భఫలం లేకపోగా, అలాగే భక్తిహీనులై, దుర్మార్గులై, దుష్టులుగా ఉన్నటువంటి వ్యభిచారులైన వారందరికీ దేవుడు గర్భఫలాన్ని ఎందుకు ఇస్తున్నాడు అని మనం ఆలోచించినట్లయితే, దేవుడు తన గ్రంథమందు స్పష్టంగా సెలవిచ్చాడు. ఉదాహరణకు మనము ప్రతి సంవత్సరం నేలలో నేలలో విత్తనాలు విత్తుతాం. నేలలో విత్తనాలు విత్తి ఆ విత్తిన విత్తనానికి దేవుడే దేహాన్ని ఇస్తున్నాడు. ఈ విత్తిన విత్తనానికి దేవుడే దేహాన్ని ఇస్తున్నాడు. అలాగే దేవుడే ఆ దేహాన్ని పెంచి పోషిస్తున్నాడు. అది ఎవరు విత్తారు అని ఆలోచిస్తే, అది ఒక మంచివాడే కాన కానివ్వండి, చెడ్డవాడే కానివ్వండి, అది ఎవరైనా కానీ, లోకంలో భక్తిహీనులైన వారే కానీ, దుర్మార్గులైన వారే కానీ, ఎవరైనా కానీ విత్తినటువంటి విత్తనానికి దేహాన్ని ఇస్తుంది దేవుడు. దాన్ని ఫలింపజేస్తున్నది దేవుడు. అది ఫలాలు వచ్చే విధంగా చేస్తున్నది దేవుడు. అంటే ఇదే ఎగ్జాంపుల్ని మనం మనుషులైన వారందరికీ అప్లై చేస్తే, అది దుర్మార్గులకైనా సరే, వ్యభిచారులైనా సరే, ఎవరైనా సరే వారు గర్భములో, తల్లి గర్భములో విత్తనాలను విత్తుచున్నారు. ఇప్పుడు విత్తినటువంటి దేహానికి, విత్తినటువంటి విత్తనానికి దేహాన్ని ఇస్తున్నది ఎవరంటే దేవుడు. ఎందుకు దేవుడు వారికి ఇస్తున్నాడంటే, ఏ పని కూడా, ఏ యొక్క మొక్కైనా కానీ అది తనను మహిమపరిచే విధంగానే దేవుడు చేసుకుంటాడే కానీ పనికిరానిదిగా ఏది మాత్రము చేయడు. మరి దుర్మార్గులకు, దుష్టులకు, వ్యభిచారులైన వారందరికీ గర్భఫలాన్ని ఎందుకు ఇస్తున్నాడు? దేవుని ఎరిగిన వారందరికీ గర్భఫలాన్ని ఎందుకు ఇవ్వట్లేదు అని ఆలోచిస్తే, ఈ దుర్మార్గులైనా దుష్టులైనా ఎవరైనా కానీ దేవుడు మనుషులైన వారందరినీ ఎందుకు పుట్టిస్తున్నాడంటే తన మహిమ కొరకు పుట్టిస్తున్నాడు. తనను మహిమపరిచే పిల్లలుగా మనం ఉండాలని మనల్ని దేవుడు పుట్టిస్తున్నాడు. అందుకే ఆనాడు న్యా న్యాయాధిపతిలో ఉన్నటువంటి యెఫ్తా అనే ఒక న్యాయాధిపతి, ఈయన ఒక వేశ్య కుమారుడు, అంటే వ్యభిచారము వ్యభిచారము చేసేటువంటి ఒక స్త్రీ యొక్క కుమారుడు. అంటే వ్యభిచారము చేసేటువంటి స్త్రీ కూడా గర్భఫలాన్ని దేవుడు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంటే దేవునిని మహిమపరిచే విధంగానే ఆ గర్భఫలాన్ని ఇచ్చాడు. అందుకనే ఆ యొక్క యెఫ్తా అనే కుమారుడు గొప్ప న్యాయాధిపతిగా ఇశ్రాయేలీయులకు న్యాయం తీర్చేవాడుగా ఉంటున్నాడు. అంటే ఎవరికైనా కూడా దేవుడు గర్భఫలాన్ని ఇస్తున్నాడంటే అది తన నామ నామ మహిమ నిమిత్తమే దేవుడు ఇస్తున్నాడే కానీ వేరే దాని నిమిత్తం అయితే కాదు. అంటే మనం గమనించుకోవాల్సినది ఏమిటంటే దేవుడు ఎవరిని పుట్టిస్తున్నా కూడా తన మహిమకై పుట్టిస్తున్నాడు. అలాగే వ్యభిచారులకైనాను, దుర్మార్గులకైనా, దుష్టులకైనా వారందరికీ ఎందుకు ఇస్తున్నాడంటే వారికి ఏదో ఒక పాఠాన్ని నేర్పుతూ, అలాగే పుట్టిన వారందరూ కూడా తనను తెలుసుకోవాలని, తన మహిమను గూర్చిన జ్ఞానము తెలుసుకోవాలని దేవుడు ప్రతి ఒక్కరిని పుట్టిస్తున్నాడు. ప్రతి ఒక్కరికి కూడా గర్భఫలాన్ని ఇస్తున్నాడు. మరి దేవుని నమ్ముకున్న వారికి గర్భఫలాలు ఎందుకు ఇవ్వట్లేదంటే దేవుడు తన చిత్త ప్రకారంగానే చేస్తున్నాడు కానీ మనము ఆయనను ప్రశ్నించే విధంగా ఉండకూడదు. అందుకనే దేవుడు వీరందరినీ ఎందుకు పుట్టిస్తున్నాడంటే దేవుడు ప్రతి వానిని ఆయన మహిమ నిమిత్తము పుట్టిస్తున్నాడు. ఒకసారి యెషయా గ్రంథములోన యెషయా గ్రంథంలోన నలభై మూడవ అధ్యాయము ప ఏడవ వచనం చూసినట్లయితే, యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఏడవ వచనం చూసినట్లయితే, నా నామ నా మహిమ నిమిత్తం నేను సృజించిన వారిని అంటున్నాడు. నా మహిమ నిమిత్తము నేను సృజించాను. అలాగే యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో చూసినట్లయితే, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు కారణం, వీడా వీని కన్నవాడా అంటే వీడు గుడ్డివాడై పుట్టుటకు వీడు కాదు, వీడు తల్లిదండ్రులు కాదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షమగుటకు, అలాగే దేవుడు వీని ద్వారా మహిమ పొందుటకు వీడు పుట్టెనే కానీ వీరి తల్లిదండ్రులైనను వీడైనా తప్పు చేయలేదు. దేవుని క్రియలు ప్రత్యక్షము వీని యందు కావాలనే వీడు గుడ్డివాడుగా పుట్టాడు. అంటే ప్రతి మానవుణ్ణి, ప్రతి ఒక్క మానవుని దేవుడే సృష్టిస్తున్నాడు. దేవుడే తన నామ మహిమ ఘనత నిమిత్తము వారిని సృష్టించి వారు నన్ను తెలుసుకోవాలని, నేను ఈ సృష్టిని చేశానని, మీ అందరినీ చేశానని వారు తెలుసుకోవాలని వారికి బుద్ధి, తెలివి, జ్ఞానము, ఆయుష్, ఆరోగ్యం అన్నిటినీ ఇచ్చి ఈ భూమి మీద ప్రతి ఒక్కరిని పెంచి పోషిస్తున్నాడు. అంటే దుర్మార్గులకు, దుష్టులకు, వ్యభిచారులు వీరందరూ కూడా తనను తెలుసుకోవాలి అని ప్రతి కార్యాన్ని ప్రతి ఒక్కరికి సమానముగా. అందుకనే దేవుడు ప్రతి ఒక్కరి మీద తన వానను, తన తొలకరి వర్షమును దుర్మార్గుల మీద, దుష్టుల మీద, అనీతిమంతుల మీద, నీతిమంతుల ప్రతి వారి మీదను కుమ్మరింపజేస్తున్నాడంట. అంటే తన ప్రేమను మానవుని ఎడల అందరి ఎడల చూపిస్తున్నాడు. చూపించి ఇదిగో నేను మిమ్మల్ని సృష్టించాను, సృష్టించి నేను మిమ్మల్ని కన్నాను, మీరు నన్ను తెలుసుకోండి, ఇంత సృష్టిని చేసింది ఎవరు, నన్ను కన్న నా దేవుడు ఎక్కడున్నాడని నన్ను తలంచుకునేవాడు వెదకువాడును ఒక్కడునూ లేడంట. ఇంత బుద్ధి, ఇంత జ్ఞానము, ఇంత తెలివి నాకు ఇచ్చినటువంటి దేవుడు ఎక్కడున్నాడు, ఇంత దేహాన్ని ఇచ్చాడు, ఇంత ఎత్తుగా నేను పెరిగే విధంగా నా దేహం ఇన్ని మార్పులు చేకూరుస్తుందంటే ఎవరు చేస్తున్నారు? నేను వేసిన విత్తనానికి దేహాన్ని ఇస్తున్నా ఇస్తుంది, ఫలాలను ఇస్తుంది, ఫలాల తర్వాత నన్ను తృప్తిపరుస్తుంది. ఇంత గొప్ప కార్యాలు భూమి మీద ఎవరు పెట్టారు అని ఆలోచించి నన్ను తెలుసుకుంటారని భూమి మీద ఉన్నటువంటి ప్రతి కార్యమును, ప్రతి ఒక్క సృష్టిలో ఉన్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని దేవుడు పెట్టాడు. తన తన మహిమ కొరకే ప్రతి ప్రతి కార్యాన్ని చేస్తున్నాడు. అందుకనే దేవుడు వారికి కూడా గర్భఫలాన్ని ఇస్తున్నాడు. వారు కూడా దేవుణ్ణి తెలుసుకోవాలని వారిని కూడా క్షమించి ప్రతి ఒక్కరికి ప్రతీది ఇస్తున్నాడు. ఇప్పుడు దేవుని నమ్ముకున్న బిడ్డలకు మాత్రమే గర్భఫలం ఇచ్చి దేవుని నమ్ముకోని వారికి గర్భఫలం ఇవ్వకపోతే అది పక్షపాతం అవుతుంది. అందుకని తొలకరి వాన అనీతిమంతుల మీదను నీతిమంతుల మీదను వచ్చినప్పుడు అట్ the same time దుర్మార్గులైన వారికి, దుష్టులైన వారికి కూడా గర్భఫలం ఇవ్వాలి. మంచి వారికి ఇచ్చినట్టు దేవుడు చెడ్డవారికి కూడా గర్భఫలాన్ని ఇవ్వాలి. అంటే తన వర్షాన్ని ప్రతి భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనుషుని మీద కురిపింపజేస్తున్నప్పుడు గర్భఫలం కూడా దుర్మార్గులు, దుష్టులు, అనీతిమంతులైన వారందరికీ కూడా ఇస్తేనే దేవుడు న్యాయవంతుడుగా, నీతిమంతుడుగా కనబడతాడే కానీ ఒకరికి ఇచ్చి ఒకరు ఇవ్వకుండా ఉంటున్నాడంటే ఆయన పక్షపాతం చూపించినట్టు అవుతుంది. కానీ దేవుడు మనకు పక్షపాతి కాడని నిజముగా మనము గ్రహించుచున్నాం. కాబట్టి దేవుడు దుర్మార్గులకు, దుష్టులకు గర్భఫలాన్ని ఇచ్చి తన నామ మహిమను కనపరుచుకోవాలని ఆశపడుతున్నాడు. కానీ వారు దాన్ని తెలుసుకోలేక వెనుకబడి ఉన్నారని నేను ఆలోచించాను. కాబట్టి దేవుని నామ మహిమ నిమిత్తమే దేవుడు ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్నాడని మనస్ఫూర్తిగా నమ్ముచు ఈ మాటలు ముగిస్తున్నాను.